గ్రామ ప్రజలారా, మీ ప్రజల కోరిక మేరకే నేను గ్రామ పంచాయతీ అభివృద్ధికి మేర పనులు చేయకొరకే G bharathama అనే నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన కసిరెడ్డి నారాయణ రెడ్డి సారు కోరిక మేరకు నేను గ్రామ అభివృద్ధి కోసం పాటుపడడానికే సార్ మా పనులు చేసిన పనుల గుర్తింపు చేసి ఎవరైతే నిజమైన కార్యకర్తలో వాళ్ళకే ఇవ్వాలని సార్ మనకు సీటు చేయడం జరిగింది. దానికి సార్ ప్రజల కోరిక మేరకు మీరే నిలబడాలి. జనరల్ వచ్చినా కానీ మీరు పనులు ఇంతకుముందు గతంలో చేసిన పనులు చూసి వాళ్ళ ప్రజల కోరిక మేరకే నేను సర్పంచ్గా అభివృద్ధి పనులకు చేయడం కొరకే ముందుకు కొనసాగినాను. కంపల్సరీ వాళ్ళకి ఏమేమి పనులైనా చేయదు. మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనకు ఇందిరమ్మ ఇండ్లు ముప్పై వరకు ఇప్పుడు పూర్తయినాయి. ఇంకా డెబ్బై వస్తాయి, ప్రొసీడింగ్లు వస్తాయి. మనం కరెంటు బిల్లు రెండు వందల నుంచి పదిహేను వందల వరకు ప్రతి ఇంటికి చెందుతుంది కాబట్టి ఆ పనుల వరకు మళ్ళీ గత పది సంవత్సరాల రేషన్ కార్డు లేని వాళ్ళకు మన ప్రభుత్వం వచ్చే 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 వచ్చినప్పుడు రేషన్ కార్డులు ప్రతి ఇంటికి గత పది సంవత్సరాల సంధి పెళ్ళిళ్ళు కాకుండా ఉంటాయా? మళ్ళా కళ్యాణ లక్ష్మి ఎన్నో కళ్యాణ కళ్యాణ లక్ష్మి ప్రతి మన ప్రభుత్వం వచ్చినాక ఒక నెల రెండు నెలల లోపలనే కళ్యాణ లక్ష్మి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంత స్పాట్లో ఎవరు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మన పనులు చూసి ప్రజలు కోరిక మేరకే మనం అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోతున్నాం కాబట్టి వాళ్ళ కోరిక మేరకే నేను సర్పంచ్ నిలబడ్డా. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను నేను చేస్తా. వాళ్ళకు ఇదొక్కటే కాకుండా ఇంకా వాళ్ళు అనుకున్న వాళ్ళ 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 వాళ్ళు ఏది కావాలన్నా కానీ మనకి ఎమ్మెల్యే దానికి తీసుకుపోయి వాళ్ళకి చేపించే ధైర్యం మనకుంది. ప్రజల కోరిక మేరకే నేను సర్పంచ్గా నిలబడ్డా. వాళ్ళు గెలిపిస్తే వాళ్ళకి ఎటువంటి పనులైనా మనం చేయగల శక్తి మనకుంది. అక్కా చెల్లెళ్లకు మరియు గ్రామ ప్రజలకు మన కార్యకర్తలకు భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.